జున్ను హాయ్ చెప్పు. జున్ను ఇటు చూడు. జున్ను హాయ్ చెప్పు. భయం అవుతుందా?
इतने बेटा, इतने बेटा, इतने बेटर है ना? हाँ, इतने बेटर है। हाँ, इतने बेटर है। इतने इतने नहीं, इतने बेशी तो बाबा, इतने बेशी।
జున్ను
పేషెంట్స్
పట్టుకోవాలా?
అవసరంలో తీసుకుంటుంది మంచినే.
नहीं కానీ
క్లీన్ చేస్తా.
Clean, only cleaning, clean కరా.
తీయాలా వీడియో వద్దా? చూపియాలా తమ్ముడికి వద్దా?
అయితే ఏడవద్దు వీడియో చేస్తే. వీడియో చేస్తే ఏడవద్దు.
ఆమె ఆమె ఇంటికి పోయి చూసుకుంటుంది.
Okay beta, okay, no worries, okay, no worries, no worries.
video తీస్తా.
వా
Junnu beta is very good girl. No beta, computer, computer, what is this? Computer, what is this layer? Flowers or layers?
Junnu నీ యాన్యువల్ డే ఎక్కడ చేసినావా చెప్పు ఒకసారి అంకుల్ వాళ్ళకి. డాన్స్ ఎట్లా చేసినావు?
No, no, no fear, no fear. Only sample. ఇక్కడ ఇక్కడ ఉంది కదా.
వెళ్ళు.
ఆశీష్ కర్, ఆశీష్ కర్.
తెలుసా ఆమె రవీంద్ర భారతిలో డాన్స్ చేసింది.
రవీంద్ర భారతిలో మొన్ననే 1 వీక్ బ్యాక్. దాని తర్వాత ఫీవర్ వచ్చింది.
గ్రాడ్యుయేషన్ కూడా చేసిర్రు.
ఆగమ్మా, అయిపోయింది.
జున్ను నీకు ఎన్ని సర్టిఫికెట్స్ ఇచ్చి చెప్పు నాన్న.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
ఆశీష్ దాన్ని
నీకు ఎనర్జీ ఉందా? చూపించు ఎంత ఎనర్జీ ఉందో. ఇట్లా గాను గట్టిగా.
ఇక్కడ చూడు, గో కెమెరా ఎక్కడ?
కెమెరా 1 2 3 స్టార్ట్. Only sample బేటా, నో don't.
వాళ్ళ తమ్ముడికి చూపించడానికి.
ఈ చేయి ఇది ఇది చేయి చేయి
ఆ చేయి ఇక్కడ కింద పట్టు.
ఏం
ఇట్లా కట్టు
ఓకే బేటా.
ఏం కదా.
Yes, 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 yes. No worries, no worries.
నీకు నొప్పి ఏమి ఉండదు, కదలొద్దు, అంతే అయిపోయింది.
అగో వాట్ అని పేరేం పేరు?
ఉంగల no beta.
జున్ను
What is your name? Tell me.
Sammanvitha వచ్చు.
Telugu వస్తుందా?
ఉంగల ఉంగల blood is coming.
అగో
No tears beta.
go అలా 1 1 2 ఏ నెంబర్ వరకు వచ్చింది చూడు.
Very good girl, very good.
అగో 2 వరకు వచ్చింది.
72, 82,
నెక్స్ట్ 3
1 or 2,
అరే జున్ను,
3 ml చేస్తుంది.
వద్దు, 4 ml పైన
3.
జున్ను బ్లడ్ ఏంది రే బ్లాక్ ఉంది జున్ను.
తీయండి మ్యాక్సిమం.
ఇంకా బయోకెమిస్ట్రీ కూడా వేసుకోవచ్చు. 5 కూడా అది మెల్లగా.
బయోకెమిస్ట్రీ ఈఎస్ఆర్ రావాలి కంపల్సరీ.
ఇంకా వేరే టెస్ట్లు కూడా.
సిబిబిఎస్ వచ్చేస్తుంది.
నువ్వు మెల్లది ఏమంటలేదు కాబట్టి పెయిన్ రాదు ఇప్పుడు.
అయిందమ్మా, అయిపోయిందమ్మా.
ఇప్పుడు రాదుగా ఈ అతనే.
అమ్మా నువ్వు కెమెరాలో కనిపిస్తుంటావు, ఏడవద్దు.
Very good, very good, very good, very good, very cooperative. Bus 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 bus.
నొప్ప తీసేద్దాం మళ్ళీ, తీసేసేయాలి, అయిపోయింది.
తీసేయండి, అటు తీసేయండి.
వద్దన్నాను
వద్దు, వద్దన్నాక వద్దన్న చాక్లెట్.
చూడ్రే ఎన్ని వాటర్ వచ్చినాయో చూడ్రే జున్నుకి.
ఎస్, చిన్న బిడ్డ is correct.
మళ్ళీ జాగ్రత్త.
చూపిద్దాం తమ్ముడు. ఓ అక్కలో ఏమైంది, అక్కకి ఏమైంది అని ఏడుస్తాడు డుగ్గు.
నేను కార్తీకనైనా
పెయింట్ రాదు.
జున్ను thanks కూడా చెప్పలేగా జున్ను అన్నయ్య వాళ్ళకి.
నా గురించేనా?
ఓపెన్
పోదాం అరే పాపకు పాపకు బ్లడ్ తీసిన అన్న ఆపరేషన్, పాప నవ్వుతుంది మంచిగా.
బ్లడ్ టెస్ట్ వేరే మా HIV, HBsAg, HCV, VDRL కూడానా? విడిఆర్ఎల్ కాదు.
VDRL కాదు సార్, వైరల్ మార్కర్స్ అయితే ATG, AMH, TPO,
అవి
okay,
biochemistry వాళ్ళవి
శాంపుల్స్ ఎక్కడ పెడతాం మరి?
యాంటీథైరోగ్లోబులిన్ ఉందా?
శాంపుల్ ఇక్కడే ఫీడ్ చేస్తాం మేడం. రీజన్స్
ఏఎంహెచ్ అంటే లివర్ యాంటీబాడీస్,
ఏఎంహెచ్ వాళ్ళది టీపీఓ కూడా ఇక్కడనే అవుతుంది.
యాంటీ టీపీఓ కూడా. ఓకే, దీంట్లోనే అవుతుందా?
టీజీ
ఓకే,
ఇంకా యాంటీసీసీపీ అవుతుంది దీంట్లో.
దీంట్లోనే. ఓకే, రుమటిక్ ఫ్యాక్టర్ ఉంది.
ఇంకా టైటర్స్ HBAG, anti HBC కూడా అవుతుంది.
ఇప్పుడు అన్నీ చేస్తూనే ఉన్నారు, అయిపోయింది ఇక మరి.
అన్నీ చేస్తాం. కిట్స్ వచ్చినాయి ఈ మధ్యలో వచ్చినాయి, ఇప్పుడు వస్తున్నాయి. ఓ 6 months 7 months అసలు లేవు కిట్స్.
ఎంత టైం పడుతుంది దీంట్లో చేయాలంటే?
వైరల్ మార్కర్స్ అయితే హాఫ్ అన్ అవర్ అవుతుంది సార్ ఒక టెస్ట్, ఒక పేషెంట్.
ఒక పేషెంట్ అంటే ఎన్ని ఒకేసారి లోడ్ చేస్తారు?
మినిమం 50 ఎన్ని శాంపుల్స్ ఎన్ని ఉంటే అన్ని లోడ్ చేయొచ్చు.
అంటే మ్యాక్సిమం 50 దాకా చేస్తారు.
ఒక ర్యాక్ 25-30 మినిట్స్ తీసుకుంటుంది. అంటే దాని రిజల్ట్ రావడం ఒక ర్యాక్లో ఐదే ఉంటాయి ఇవి.
అయితే 30 మినిట్స్ పడుతుందా?
30 మినిట్స్ పైన పడుతుంది.
అరే ఫాస్ట్ లేదా?
లేదు, ఫాస్ట్ లేదు. Incubation.
RFT, LFT, మీకు ఎలక్ట్రోలైట్ కూడా, ఆల్ ఎలక్ట్రోలైట్
కాల్షియం ఎలక్ట్రోలైట్స్ కూడా
అంటే ఇక్కడ శాంపుల్స్ పెట్టారా ఆల్రెడీ?
పెట్టాము ఆల్రెడీ, ప్రాసెస్ అవుతుంది.
పెట్టి
ఇందులో రీఏజెంట్స్ ఉంటాయి.
చూసావా నాన్న? ఇక్కడ మనం బ్లడ్ తీసింది అన్నీ ఇక్కడ పెట్టేస్తే ఆ మిషన్ తీసుకొని ఇక్కడ టెస్ట్ చేస్తుంది.
కనబడుతుంది. ఓకే,
తీసుకుంటున్నాడు మిషన్ వచ్చేసి.
అండ్ సాఫ్ కర్ దేతా పానీ.
తర్వాత చూపిస్తాను నేను.
టోటల్ కౌంట్ కూడా వస్తుంది కదా వీటిలో.
అండ్.